ఇవన్నీ ఖచ్చితంగా నేను గెలిస్తే కంపల్సరీ నేను ఒక ఒక శాస్త్రవేత్త చెప్తున్నాను, ఒక సైంటిస్ట్ చెప్తున్నాను. నేను ఒక సైంటిస్ట్ గా, ఒక సామాజిక సైంటిస్ట్ చెప్తున్నాను. నా దగ్గర మేనిఫెస్టో ఉంది. ఎట్లయితే వీళ్ళను మనము మిగతా సమాజానికి సమానంగా చేసేటువంటి ఆలోచన నా దగ్గర ఉంది కాబట్టి నేను నన్ను పెద్దలు అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా నన్ను నిలబెట్టడం జరిగింది. అదే రకంగా సినిమా సినిమా కార్మికుల సినీ కార్మికులకు ఇచ్చినటువంటి ఇళ్ళని ధ్వంసం అవుతున్న దాంట్లో అందరు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు మొత్తం దాంట్లో దాన్ని దొరబడిపోయి చిన్న చిన్న ఏసాలు వేసుకుని బతికేటువంటి వాళ్ళు చిత్రపురి కాలనీ కబంధాస్తాలో ఉంది. ఎవరు కబంధాస్తాలో ఉంది? ఈ కబంధాలు లేరా? దాన్ని మీ పార్టర్స్ లేరా? దిల్రాజు ఎవరు? రెడ్డే కదా, మీ కులం ఆయన. ముప్పై మూడు మంది ఎట్లుంటే ఎట్లా పరిపాలన విధానం ఇదే ప్రజాస్వామ్యం అంటే? ప్రజాపాలన అందరు కావాలి కదా. ముప్పై మూడు మంది, ముప్పై దాదాపు ముప్పై మూడు పైసలు పైన ఉన్నారు ఎట్లా ఉన్నారు ఒకటే వర్గం. మరి బీసీలు బీసీల కదా ఏమైంది? ఎట్లా బీసీల కథ ఎట్లా? నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే రేవంత్ రెడ్డి నువ్వు ఎంపీగా ఉన్నావు కదా, మరి మిగతా ఎంపీలు మిగతా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంపీలు ఉన్నారు కదా పార్లమెంట్ లో, పార్లమెంట్ లో బిల్లు పార్లమెంట్ లో బిల్లు పెట్టాలి.